అందరికీ నమస్కారం. arogya bharathi ఛానల్ కి స్వాగతం. ఈ రోజు మనతో పాటు వంటింటి చిట్కాలతో మన ఆరోగ్యాన్ని బాగు చేసుకోవటం, శరీరంలో ఏ సమస్య ఉన్నా చిన్న చిట్కాతో మటుమాయం చేసుకోవడానికి చిట్కాలు చెప్పే doctor, senior ayurvedic physician Chittibhotla Madhusudana Sharma గారు మనతో పాటు ఉన్నారు. ఆయన మందు మొక్కలు ఆరోగ్య రహస్యాలు, ఆరోగ్యం కోసం ఆయుర్వేద వంటింటి చిట్కాలు లాంటి ఎన్నో ఫేమస్ బుక్స్ కూడా రాశారు. మరి మధుసూదన శర్మ గారితో మాట్లాడి మనకి రెగ్యులర్ గా ఉండే సమస్యలకి చిన్న చిట్కాతో ఎలా మాయం చేసుకోవచ్చు అనే పరిహారాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, చాలా మంది అమ్మాయిలు ఈ మధ్య కాలంలో పీరియడ్ సమస్యలతో బాధపడుతున్నారు. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వారికి irregular periods లేదా అసలు వస్తే కంటిన్యూస్ గా రావటం, కొన్ని రోజుల తర్వాత ఆగిపోవటం, మళ్ళీ ఆరు నెలల తర్వాత రావటం, ఇలా అస్తవ్యస్తమైన periods తో వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తో పాటు ఇంకా వేరే వేరే సమస్యలు కూడా వస్తున్నాయి. థైరాయిడ్ అవ్వచ్చు, ఇంకా వేరే వేరే సమస్యలన్నీ కూడా. సో అసలు ఈ పీరియడ్ సమస్యలన్నిటికీ చెక్ పెట్టాలంటే ఒక చిన్న చిట్కా ఏదన్నా ఉందా?
చాలా మంచి ప్రశ్నమ్మా. అది చాలా మంది ఇబ్బంది పడేటువంటి సర్వసాధారణమైన సమస్యమ్మా ఆడవాళ్ళలో. సో దీనికి సంబంధించి చాలా మంచి రెమెడీ చెప్తానమ్మా.
సార్.
కేవలం రెండు పదార్థాలు, ఖర్జూరం, ఎండు ఖర్జూరం, రెండవది శొంఠి.
రెండు బాగుంటాయి సార్.
<laughs> టేస్ట్
మామూలుగా అమ్మాయిలు కొంచెం కషాయాలు మందులు అంటే అబ్బా చేదుగా ఉంటాయి, ఏం తీసుకుంటాం ఆయుర్వేదంలో అనుకుంటారు. కానీ ఇవి రెండు చాలా టేస్టీగా ఉండేవి,
రుచికరంగా ఉంటుంది మా, టేస్ట్ కూడా బాగుంటుంది, ప్రాబ్లం ఉంది. ఈ రెండు పదార్థాలతోనే ఒక ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయొచ్చు మా.
Okay sir.
So దీనికి ఏంటంటే మా కొంచెం ప్రాసెస్ అనేది తయారు చేసుకోవాలమ్మా. ఎందుకంటే కొంచెం కష్ట ఫలి, కొంచెం శ్రమ పడితే ఫలితం బ్రహ్మాండంగా ఉంటుంది. ఏంటంటే మా ఖర్జూరం, ఎండు ఖర్జూరం కాయలు తెచ్చుకొని నలగొట్టేసేసి లోపల ఉన్నటువంటి విత్తనాలు తీసేయాలమ్మా. ఆ పెచ్చులని just one or two days ఎండించేసేస్తే బాగా ఎండిపోతాయి. దాన్ని పౌడర్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ అదొక ఫిఫ్టీ గ్రామ్స్ ఆ పౌడర్ అనుకోండి, శొంఠి పొడి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కలుపుకోవాలి.
సొంటి ఫిఫ్టీ గ్రామ్స్ సార్?
శొంఠి పొడి అమ్మా. సో ఫిఫ్టీ గ్రామ్స్ ఖర్జూరం పెచ్చుల పొడి, ఫిఫ్టీ గ్రామ్స్ శొంఠి పొడి, ఈ రెండు కలిపితే హండ్రెడ్ గ్రామ్స్ అయిందమ్మా.
ఖర్జూరం పొడి.
దీన్ని ఏం చేయాలంటే ఒక రెండు బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు పొద్దున సాయం రాత్రి లేదా సాయంత్రమైనా వాడుకోవచ్చమ్మా. ఒక ఫిఫ్టీ ఎంఎల్ గోరువెచ్చని పాలల్లో జస్ట్ ఒక టూ గ్రామ్స్ పౌడర్ కలుపుకొని తీసుకోవాలి. మార్నింగ్ ఒకసారి తీసుకోవాలి, ఈవినింగ్ కానీ నైట్ కానీ ఒకసారి తీసుకోవాలమ్మా. ఈ విధంగా క్రమం తప్పకుండా తీసుకుంటే బహిష్టు రావడం మొదలవుతుందమ్మా. బహిష్టు వస్తేనే ఆపేసేయాలమ్మా, అంటే పీరియడ్.
బైస్టు అంటే పీరియడ్ వస్తుంది.
పీరియడ్ వస్తేనే ఆపేసేయాలమ్మా.
ఉమ్.
మళ్ళీ పీరియడ్ వచ్చేదానికి పది రోజుల ముందు మళ్ళీ మొదలు పెట్టాలమ్మా.
ఉమ్.
జనరల్ మాసికం నెల నెల వస్తుంటుంది అమ్మా. సో పది రోజుల ముందు మొదలు పెట్టాలి అమ్మా. సో పీరియడ్ వస్తేనే ఆపేస్తున్నారమ్మా,
పీరియడ్ రాగానే ఆపేయాలి.
ఆపేసేయాలి. మళ్ళా పి
మనకి డేట్ గుర్తుంటుంది కాబట్టి పీరియడ్ వస్తుంది అన్న ఒక పది రోజుల ముందు నుండి తాగాలి.
ముందు తాగాలమ్మా.
ఉమ్.
అలా తాగడం వల్ల ఏమైందంటే దాదాపు ఒక మూడు మాసాలు నాలుగు మాసాలు కొంచెం టైం పట్టొచ్చమ్మా. కొన్నాళ్ళు ఈ విధంగా వాడేసరికి ఏమంటే హార్మోన్ల అస్తవ్యస్తత తగ్గిపోయేసి హార్మోన్ ప్రొడక్షన్ రిలీజ్ సక్రమంగా జరిగేసి వాని వాటి యొక్క పనితనం కూడా సక్రమంగా జరిగేసేసి రెగ్యులర్గా periods రావడం మొదలవుతుందమ్మా. కరెక్ట్గా నెలకి అంటే వాళ్ళ వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి కొంతమందికి ఇరవై ఎనిమిది రోజులకు వచ్చేటువంటి వాళ్ళు ఉంటారు, కొంతమంది ముప్పై రోజులకి, కొంతమందికి ముప్పై రెండు రోజులకు వచ్చే వాళ్ళు ఉంటారు.
ఉమ్. ఉమ్. అవును.
ఏది ఏమైనప్పటికీ వాళ్ళ శరీర తత్వాన్ని అనుసరించి వాళ్ళకు రెగ్యులర్ periods ఇంతకుముందు ఎట్లా వస్తున్నాయో ఆ పద్ధతులు వచ్చేస్తాయమ్మా. కేవలం ఖర్జూరం పెచ్చుల పొడి, శొంఠి పొడి కలిపి ఈ విధంగా పాలతో కొన్నాళ్ళ పాటు రెగ్యులర్గా వాడేట్లయితే ఈ మంచి రిజల్ట్ వస్తుంది.
ఉమ్.
బట్ ఏమంటే డేట్ వచ్చినప్పుడు ఆపేసేయాలి. మళ్ళీ పీరియడ్ వచ్చేదానికి ఒక పది రోజుల ముందు లేకపోతే ఒక వారం ముందైనా పర్లేదమ్మా. వారం పది రోజుల ముందు మొదలుపెట్టేసి వాడుకుంటే పీరియడ్ వస్తూనే ఆపుతున్నారు.
ఉమ్. అంటే
లేదు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మా ఈవెన్ వారం రోజులు పది రోజులు వాడినా కొంతమందికి సమస్య ఎక్కువ ఉన్నప్పుడు రాకపోవచ్చమ్మా.
అవును సార్,
అయ్యేంత వరకు వచ్చేంత వరకు వాడాలమ్మా. అంతే అంతే పది రోజుల ముందు మొదలు పెట్టాలి, వచ్చేంత వరకు వాడుతున్నారు.
వచ్చేంత వరకు వాడాలి. ఉమ్.
కొంతమందిలో అట్లా జరుగుతుంది, చాలా మందిలో మాత్రం వచ్చేస్తుంది, జనరల్ వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. మామూలుగా అంటే ఈ చిట్కా మనం నెలకి కేవలం పది రోజులు వాడితే సరిపోతుంది.
Yes yes
Right sir. So చాలా చక్కటి చిట్కా చెప్పారు. ఖచ్చితంగా ఎవరైతే పీరియడ్ సమస్యలతో బాధపడుతున్నారో, periods రాక అధిక బరువు ఇలాంటి సమస్యలతో మీరు సతమతం అవుతున్నారో వాళ్ళందరూ ఈ చిట్కా వాడండి. మీకు సక్సెస్ అయితే డెఫినెట్గా కామెంట్ చేయడం మర్చిపోకండి. మధుసూదన్ శర్మ గారు చాలా చక్కటి చిట్కా మా ఆడవాళ్ళందరికీ ఉపయోగపడే విధంగా చెప్పారు. ధన్యవాదాలండి.
నమస్తే.